మహిళల ప్రపంచ కప్ విజయంలో కీలక పాత్ర పోషించిన తెలుగు తేజం శ్రీచరణికి ఘన స్వాగతం పలికేందుకు కడప జిల్లా సిద్ధమైంది. జిల్లా వ్యాప్తంగా శ్రీచరణి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం శ్రీచరణి సత్కరించి ఈమెకు భారీగా నజరానా ప్రకటించింది. వైఎస్ఆర్ స్టేడియంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మహిళల ప్రపంచ కప్లో సత్తా చాటిన తెలుగు తేజం శ్రీచరణికి కడప క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్మానం చేయబోతున్నారు. ఇక ఇదే అంశంపై వైఎస్ఆర్ స్టేడియం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు.
అంతర్జాతీయ క్రికెట్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరచడంతో పాటు వరల్డ్ కప్ను తీసుకురావడంలో కీలక పాత్ర వహించినటువంటి కడప జిల్లా క్రీడాకారిణి శ్రీచరణికి ఈరోజు వైఎస్ఆర్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సాయంత్రం తనకు ప్రత్యేక సన్మానం కూడా ఏర్పాటు చేస్తున్నారు. మనం ప్రస్తుతం వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియంలోనే ఉన్నాం. మనం చూడొచ్చు, ఇక్కడ సాయంత్రం 5:30-6 గంటల ప్రాంతంలో కడప నగరంలో ఉన్నటువంటి 7 రోడ్ల కూడల దగ్గర నుంచి రాజీవ్ పార్క్ మీదుగా ఎర్రముక్కపల్లి సర్కిల్ తిరుకొని స్టేడియం వరకు భారీ ర్యాలీ కూడా ఉంది. ఆ ర్యాలీలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు తనకు స్నేహితులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి తన సన్మానాన్ని చూసే కార్యక్రమాన్ని ఇక్కడ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి ఏర్పాట్లు అయితే కొనసాగుతా ఉన్నాయి. సాయంత్రం భారీ ర్యాలీ అనంతరం ఇక్కడ ఆ అమ్మాయికి క్రీడాకారునికి సంబంధించినటువంటి సన్మాన కార్యక్రమం కూడా జరగబోతోంది. ఈ గ్రౌండ్ అంటే దాదాపు ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఇదే గ్రౌండ్ లో ఆ క్రీడాకారిణి గతంలో క్రికెట్ కూడా ఆడిన సందర్భాలు ఉన్నాయి. దాని గురించి ఇక్కడ క్రికెట్ అసోసియేషన్ సంబంధించినటువంటి సెక్రటరీ ప్రెసిడెంట్ మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ క్రీడలకు సంబంధించినటువంటి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవడంలో ఇక్కడ నుంచే నేరుగా అంతర్జాతీయ క్రికెట్లో రాణించింది కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, శ్రీచరణికి సాయంత్రం ప్రోగ్రామ్ ఎలా ఉండబోతోంది? ఆ ప్రోగ్రాంలో డీటెయిల్స్ ఎలా ఉంటాయి?
ముఖ్యంగా శ్రీచరణికి అభినందనలు తెలియజేస్తూ కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ సంఘం తరపున క్రికెట్ అనేది ఒక ప్యాషన్గా ఉంది కాబట్టి మన దేశంలో దీన్ని 2004లో బీజం పడింది కడపకి. అంటే కడపలో క్రికెట్ ఉన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడున్న దివంగత ముఖ్యమంత్రి గారు చాముండి గారు, అప్పుడు ఏసీఏ సెక్రటరీగా ఉన్న పెద్దలు, అదే కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్లో ఉన్న పెద్దలు అందరూ కలిసి ఈ యొక్క స్టేడియం ఏర్పాటు చేయడానికి కీలకంగా వ్యక్తులు పనిచేశారు. ఆ స్ఫూర్తితోనే ఈరోజు కడప జిల్లాలో మనం కడప క్రీడాకారులు, కడప క్రికెట్ ఆడే క్రీడాకారులు అందరూ కూడా ఈ స్ఫూర్తితోనే ముందుకెళ్తున్నారు. మరి ఆడాలి, ఇంత మంచి స్టేడియం మనకుంది, ఇంత మంచి ఫ్లడ్ లైట్స్ ఉన్నాయి అనే సౌకర్యాలు ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. దీనిలో శ్రీచరణి అనే అమ్మాయి మా అదృష్టం కొద్దీ ఆ అమ్మాయి భారతదేశానికి ఆడడము, అదేవిధంగా 2019 నుండి ఆ అమ్మాయి క్రికెట్ స్టార్ట్ చేయడము, అతి తక్కువ టైంలోనే ఆ ఘనత సాధించడము, ఇక్కడున్న కోచ్లు అయితేనేమి, క్రికెట్ అసోసియేషన్ అయితేనేమి, బ్యాక్ అండ్ ఉన్న స్టాఫ్ అయితేనేమి, ఇక్కడున్న గ్రౌండ్ స్టాఫ్ అయితేనేమి అందరూ కూడా సహకరించడం వల్ల శ్రీచరణి ఈరోజు అంత క్రీడా ప్రతిభ కనపరిచే పరిస్థితి ఏర్పడింది. ఇంకా ముందు ముందు కూడా ఇదే విధంగా మరిన్ని కప్పుల్లో తన భాగస్వామ్యం ఉంటూ ఒక భారత మహిళా క్రికెట్ని మరింత ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉండాలనేసి మేమందరము ఆశిస్తున్నాము, ఇది పడుతున్నాము.
భారత మహిళా క్రికెట్లో శ్రీచరణి కంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. దానికి కడప జిల్లానే ప్రముఖంగా కారణం కావడంతో పాటు ఈ రాబోయే యువతరానికి అంటే నెక్స్ట్ జనరేషన్ క్రికెటర్స్ కు ఆమె ద్వారా ఏ స్ఫూర్తి వస్తుంది అనుకుంటున్నారు?
అదే శ్రీచరణి అనే అమ్మాయి ప్రపంచ కప్లో మరపురాని మరవలేని ఒక గుర్తింపు ఇచ్చింది. ఇన్స్పిరేషను ఇది కీలకంగా మన కడప జిల్లాకు దక్కడము, అది మన కడప జిల్లా వాసి అవ్వడము, ఆంధ్రదేశ తెలుగు బిడ్డ అవ్వడము, ఇవన్నీ కూడా మనకి ఒక అదృష్టంగా భావించి ఈరోజు ఆ అమ్మాయి వస్తుంది కాబట్టి మనం ఘనంగా సత్కరించాలి. మనం కడప జిల్లాకి ఆ అమ్మాయి కడప జిల్లా కాదు, మనకు అవసరం ఆ అమ్మాయి కడప జిల్లా అనేసి మనం చాటి చెప్పుకోవాలి, వెలుగెత్తి చెప్పుకోవాలి తెలుగు అమ్మాయి. సో ఆ దానిలో భాగంగానే మేము క్రికెట్ అసోసియేషన్ భావించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సౌజన్యంతో ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసి సత్కరించాలనేసి మేము ఇది చేసాము. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా దానికి వెన్నుండి మాకు సహకరిస్తుంది.
ఇది మొత్తంగా చూస్తే శ్రీచరణి కడప జిల్లా నుంచి వెళ్ళడం కాదు, కడప జిల్లాకు ఒక గర్వకారణంగా కూడా భావిస్తున్నాము. శ్రీచరణిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని నెక్స్ట్ జనరేషన్ కూడా మరింత మంది క్రీడాకారులను తయారు చేయడానికి అసోసియేషన్ ఎప్పటికీ కృషి చేస్తుంది. అలాగే ఏసీఏ వారి ద్వారా ఈ ప్రస్తుతం ఉన్న గ్రౌండ్ ఏర్పాట్లలో భాగంగా మరిన్ని సౌకర్యాలు కల్పిస్తే ఇక్కడ నుంచి రంజీ మ్యాచ్లు చేయడానికి కూడా అసోసియేషన్ సిద్ధంగా ఉందని చెప్పి ఈ అసోసియేషన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో సురేంద్ర, 10TV Kadapa.